క్రైస్తవ ప్రజలందరికీ వందనాలు. ఇప్పుడు ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటలకు అలెక్స్ పాస్టర్ గారు ఈ వై జంక్షన్లో చర్చ్ ఉంటుంది అయ్యగారిది, Prashanth నగర్లో.
Prashanth
అయితే అయ్యగారిని కొట్టినని తెలియగానే మేము ఇక్కడ వచ్చాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఏం జరిగిందని చెప్పేసి
B B R B B R B B R
BBR హాస్పిటల్కు పోలీస్ వారు పంపిస్తే మేము ఇక్కడ వచ్చాము. అయితే అలాగే అయ్యగారు కూడా, Joseph అయ్యగారు, నాగేశ్వరరావు అయ్యగారు కూడా వచ్చారు.
Joseph Nagesh Nageswararao.
విషయం తెలిసిన వెంబడే బోరబండ ఫెలోషిప్ ఫౌండర్ గారు విషయం తెలిసిన వెంబడే వచ్చారు.
బోరబండ ఫౌండర్.
అయితే అన్ని విషయాలు అయ్యగారిని కనుక్కుంటా ఉన్నాము. అయ్యగారు కూడా రెండు మాటలు మీతో మాట్లాడారు.
అందరికీ ప్రైజ్ లార్డ్.
మీ పేరు?
అంటే వాడిని నోటికొచ్చినట్లుగా బూతులు లోకరీతిగా మాట్లాడుతుంటే అటు మాట్లాడొద్దు, కూర్చొని మాట్లాడదాం అన్నందుకు నా మీద చేయి చేసుకున్నాడు. ఇది జరిగింది.
కొట్టారు.
కొట్టారు.
అయితే దీని విషయంలో రేపు పది గంటలకు పోలీస్ వారు రమ్మని చెప్పారు. కాబట్టి క్రైస్తవ నాయకులు రేపు మన పోలీస్ స్టేషన్కి, బాలనగర్ పోలీస్ స్టేషన్కి రావాల్సిందిగా అయ్యగారు మనవి చేస్తూ ఉన్నారు.
వాళ్ళు.
అందరికీ పెద్దల.